వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా ప్రింట్ మీడియా మిత్రులందరికీ, నన్ను గుండెల్లో పెట్టుకున్న ఈ అశేష ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అమ్మలారా, మీ ఇంట్లో ఎవరికైనా అన్యాయం జరిగితే మీరు ఊరుకుంటారా? అక్కలారా, చెల్లెళ్ళారా, అన్నలారా, తమ్ముళ్ళారా, మీరు ఊరుకుంటారా చెప్పండి? మీ పైలాకి అన్యాయం జరిగింది, మీ పైలాకి అన్యాయం జరిగింది, మీ పైలాకి అన్యాయం జరిగిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయండి. నేను ఈ నియోజకవర్గాన్ని 15 సంవత్సరాలు ఎంతో కష్టపడి మీకోసం రాత్రనక పగలనక అదే విధంగా ఫ్యామిలీని వదిలి మీకోసం నేను కష్టపడ్డాను. కానీ ఈ రోజు మీరందరూ చూశారు ఏం జరిగిందో. మీ పైలాకి అన్యాయం జరిగింది. ఈరోజు మనం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం జరిగితే మనం ఊరుకున్నామా చెప్పండి? ఏం చేశాం? ఏం చేశాం? పోరాటం 54 రోజులు, 54 రోజులు రిలే నిరాహార దీక్షలు చేశాం. అవునా కదమ్మా చెప్పండి? అలాంటి మీ పైలాకి ఈ రోజు అన్యాయం జరిగింది. ఒక్కసారి మీరు అందరూ గుర్తుంచుకోండి. ఆ రోజు అక్కడ చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం జరిగితే ఆ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఒక అన్కండిషనల్ గా సపోర్ట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున నేనున్నానని చెప్పేసి జన సైనికులుగా వెళ్ళి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాంటి ఈ రోజు నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి నా తమ్ముళ్ళు, నన్ను నమ్ముకున్న నాయకులు వస్తే ఈ రోజు ఎవరో వచ్చి ఈ రోజు ఇక్కడ వాళ్ళని భయపెట్టి రాజకీయం చేయడానికి చూస్తున్నారు. మీ పైలా ఊరుకోడు, మీ పైలా వాళ్ళని కాపాడుకుంటాడని చెప్పేసి ఈ రోజు మీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఇలాంటి రాజకీయాలు చేయడానికి మీరు రావద్దు. మీకు అవకాశం ఉంటే మమ్మల్ని మెప్పించి రాజకీయం చేయండి, అంతే తప్ప పైలాని పైలాని నమ్ముకున్న నాయకుల్ని భయపెట్టి రాజకీయం చేద్దాం అనుకుంటే మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను చెప్తా ఉన్నాను, ఊరుకునేది లేదు. ఎందుకు ఊరుకోవాలి? ఈ రోజు నా వెన్నంటూ ఉన్న వాళ్ళు నా కార్యకర్తలు, నా నాయకులు. వాళ్ళు ఈ రోజు మాడుగుల నియోజకవర్గాని కోసం ఈ రోజు కాపాడుకొని ఈ రోజు అంతా చూసాం. 15 సంవత్సరాలు ఈ రోజు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డాం. ఇప్పుడు కూడా కష్టపడతామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పు చేయొద్దు. తప్పు చేసి భయపెట్టి రాజకీయాలు చేద్దాం అనుకున్నారా? డబ్బుతో కొన్ని రాజకీయాలు చేద్దాం అనుకున్నారా? వాళ్ళకి ఇదే సవాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను చెప్తా ఉన్నాను. భయపెట్టి రాజకీయాలు మాత్రం ఎప్పుడు చేయొద్దు. మంచిగా ఈ రోజు మీకు 15 సంవత్సరాలు రాజకీయం చేసి ఎంత ఇబ్బంది పడి ఎన్నో కష్టాలు పడి ఈ రోజు మీ ముందు అంటే అది మీకోసం మాత్రమే అని చెప్పేసి ఈ రోజు నేను చెప్తా ఉన్నాను. అది కూడా నేను ధైర్యంగా నేను ఈ రోజు చెప్తా ఉన్నాను. నేను తప్పు చేయలేదు, చెయ్యను, చెయ్యనివ్వను కూడా. నాతో తిరిగిన ప్రతి ఒక్కరికి అదే నేను చెప్పే రాజకీయం, అదే నేను నేర్పే రాజకీయం, అదే నేను చేయబోయే రాజకీయం అని చెప్పేసి ఈ రోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలి, మీకు కొన్ని ఉదాహరణలు చెప్పాలి. మనం అందరం తెలుసు అక్కడ రెడ్డి సత్యనారాయణ గారిని మర్చిపోతామా తమ్ముళ్ళు? మాడుగుల నియోజకవర్గానికి చేసిన సేవలు 5 సార్లు ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడ మాడుగుల నియోజకవర్గానికి మహోన్నత నాయకుడు కట్టిన ఈ రోజు కోటని ఎవరమ్మా పీటలు వార్చారు చెప్పండి అమ్మా తమ్ముళ్ళు? గవిరెడ్డి రామానాయుడు అనే చీడ పురుగు వచ్చి ఈ మాడుగుల నియోజకవర్గంలో ఈ రోజు పీటలు వార్చి ఈ గవిరెడ్డి రామానాయుడు. అలాంటి వ్యక్తి మనకు కావాల తమ్ముళ్ళు? ఈ రోజు అక్కడితో ఎన్నో అన్యాయాలు చేశాడు. ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇంత సభా వేదిక మనకు దొరకదు. ఇలాంటి సభా వేదిక ద్వారా కొన్ని నిజాలు తెలుసుకొని మనం ఎంత తప్పు చేశాం, మన నాయకులు, మన నమ్ముకున్న నాయకులు మనకి ఎంత మోసం చేశారని ఈ రోజు మనం అందరం తెలుసుకుందాం. ఎందుకంటే నేను 2009లో ఆయనకి ప్రత్యర్థిగా ఉండడమే ఆయనకి మింగుడు పడలేదు. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరఫున నేను పోటీ చేసి ఆయనకి ప్రత్యర్థిగా ఉండడమే ఆయనకి మింగుడు పడలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను ఓడిద్దామని చెప్పేసి చూశాడు ఆ గవిరెడ్డి రామానాయుడు. కానీ నేను వెనక్కి తగ్గలే, తగ్గేదేలే. ఈ రోజు నీకు ఈ సభా వేదిక చెప్తా ఉన్నాను, నిన్ను ఇంటికి పంపించి తరిమి తరిమి కొట్టే బాధ్యత పైలా ప్రసాద్ తీసుకుంటాడని చెప్పేసి ఈ రోజు చెప్తా ఉన్నాం. ఎన్ని తప్పులు చేస్తావు, ప్రతిజ్ఞ చేసావు, గుర్తులేదా? ఆ దేవుడి దగ్గర ప్రతిజ్ఞ చేసావు, ఇక్కడ గొండుపాలెంలో ప్రతిజ్ఞ చేసావు, ఆ మోడగల మోదకొండ అమ్మవారి దీంట్లో ప్రతిజ్ఞ చేసావు. ముగ్గురులో ఎవరికి సీట్ వచ్చినా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసావు. ఎక్కడికి పోయిందయ్యా గవిరెడ్డి రామానాయుడు ఆ ప్రతిజ్ఞ? ఎక్కడికి పోయిందయ్యా?
నువ్వు దేవుడినే మోసం చేసిన వ్యక్తివి. ఈ రోజు ఈ ఓటర్ను మోసం చేయలేవా? అది మాత్రం ఒక్కసారి గుర్తుంచుకోండి తమ్ముళ్ళు. మిమ్మల్ని మోసం చేయడానికి గవిరెడ్డి రామానాయుడు వచ్చాడంటే అది మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రమే వచ్చాడని చెప్పేసి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ఇక్కడ నీకు ఒక్కసారి గుర్తుంచుకో, నువ్వు నిన్ను కన్న తల్లిగా ఉన్న ఈ తెలుగుదేశాన్ని మోసం చేయడానికి పడిపడ్డావు. నీకు గుర్తులేదా గవిరెడ్డి రామానాయుడు? ఈ రోజు నువ్వు ఏం చేసావో తెలుసా? మొన్న ఏడ్చావు, అవునా? మొన్న ఏడ్చావు. ఆ తర్వాత ఏం చేసావు? ఆ వైసీపీ ఇంటికి వెళ్ళావు. ఈ రోజు ఏం చేసావు? నువ్వు తీసుకొచ్చిన బండారు సత్యనారాయణ మోసం చేయడానికి పడగట్టావు. madugula నియోజకవర్గాన్ని తెలుగుదేశాన్ని ఓడించడానికి పడగట్టావు. గుర్తులేదా గవిరెడ్డి రామానాయుడు? లేకపోతే ఇండిపెండెంట్ గా ఈ రోజు వేస్తావా? అది ఎంత మోసపూరిత రాజకీయాలు చేస్తావు గవిరెడ్డి రామానాయుడు. మళ్ళీ నువ్వు నీ నాయకులతో చెప్పిస్తావా? అది ఏమిటంటే అది డమ్మీ నామినేషన్ అని చెప్పిస్తావా? నేను ప్రతిదీ తీసా, నీ హిస్టరీ తీసా, నిన్ను తీసుకెళ్తా, నిన్ను బయటికి పంపిస్తా, గుర్తు పెట్టుకో. ఇది మర్చిపోతావా? ఇది హిస్టరీ, ఇది ప్రతిదీ డాక్యుమెంటెడ్ ఫార్మాట్ లో ఉంది. నువ్వు ఎంత మోసం చేసావో ప్రతిదీ ప్రజలకు తీసుకెళ్లి నిన్ను madugula నియోజకవర్గంలో తిరగనివ్వకుండా చేస్తా అని చెప్పేసి గుర్తుంచుకు సభా వేదికగా చెప్తా ఉన్నాను. ఎంత మందిని మోసం చేస్తావు? ఇక్కడ మోసం చేసి ఈ తెలుగుదేశాన్ని మాత్రం నువ్వు మోసం చేయలేవు. తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేయలేవు. తెలుగుదేశం నమ్ముకున్న నాయకులను మోసం చేయలేవని చెప్పేసి సభా వేదికగా తెలియజేస్తాం. ఇక మీకు చాలా చెప్పాలి తల్లి, ఎందుకంటే నాకు ఒకటే ఒకటి చేశాడు. ఏంటంటే నేను నాన్ లోకల్ అంట, నేను ఇక్కడ పుట్టలేదంట, నేను ఇక్కడ పెరగలేదంట, నాకు ఇక్కడ వ్యాపారాలు లేవంట, నేను ఇక్కడ సంబంధించిన నాయకుడినే కాదంట అని చెప్పేశాడు ఈ గవిరెడ్డి రామానాయుడు. గుర్తుందా తమ్ముళ్ళు? నాలుగు మండలాల్లో నాకు ఇచ్చిన తరువాత కూడా వ్యతిరేక కార్యక్రమాలు చేశాడు ఈ గవిరెడ్డి రామానాయుడు. ఏంటంటే మీ అందరికీ తెలియాలి ఏం చేశాడో తెలియాలి, ఎందుకంటే అందరికీ ఇది తెలియకపోవచ్చు. ఈ సభా వేదిక మీ అందరికీ చెప్తా ఉన్నాం. 4 మండలాల్లో పైలా ప్రసాద్ నాన్ లోకల్, ఆయనకి సీట్ని వెనక్కే తీసుకోవాలి. ఇక్కడ అక్కడతో నాకంట ఆ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన ముసలాయన, ఆయనకి ఏమీ తెలీదు, మతి భ్రమించిందని చెప్పేసి కూడా నువ్వు నీ అనుచరులతో తిట్టించావు. మర్చిపోయావా గవిరెడ్డి రామానాయుడు? అలాంటి తిట్టించి ఈ రోజు ఎక్కడో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి madugula నియోజకవర్గానికి పరిచయం చేశావు. అది ఏంటి? నీ స్వార్థపూరిత రాజకీయాలు. అది ఏ స్వార్థం చేశావు? పైలా ప్రసాద్కి అయితే ఓడిస్తాను, అదే బండారు సత్యనారాయణ గారిని అయితే గెలిపిస్తా అని చెప్పేసి తీసుకొచ్చావు. మర్చిపోయావా గవిరెడ్డి రామానాయుడు? ఇవన్నీ ఆన్ రికార్డ్ ఉన్నాయి, ఆన్ రికార్డ్ ఉన్నాయి. ఇవన్నీ ఇలాంటి మోసపూరిత రాజకీయాలు చేశావు. ఈ రోజు అదే బండారు సత్యనారాయణ గారిని తీసుకొచ్చి ఆయన్ని బలిపోతుగా తిప్పుతున్నావు. గుర్తుందా బాలరెడ్డి గవిరెడ్డి రామానాయుడు? ఎందుకంటే ఆయన్ని తిప్పి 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 ఈ రోజు ఆయనకి ఎదురుగా నామినేషన్ వేశావు. అది ఏమైనా గుర్తుందా రామనాయుడు? ఈ రోజు ఎంత మోసపూరిత రాజకీయాలు చేయడానికా నువ్వు ఈ రోజు వచ్చింది? ఇక్కడితో ఆగలేదు. ఇక మన పాపం ఇంకొక బలిపశు, ఇంకొక బలిపోతు. ఎవరమ్మా బలిపోతు? పివిజి కుమార్. పివిజి కుమార్ అనే వ్యక్తిని కూడా ఈ రోజు బలిపోతుగా వాడుకొని తీసుకెళ్లి వదిలేశాడు. అంటే ఎంత మోసపూరిత రాజకీయాలు చేస్తున్నాడంటే అంత మోసపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నాడు. నీకు ఒకటి చెప్పాలి, నేను మాడుగుల నియోజకవర్గంలో నన్ను నాన్ లోకల్ అన్నావు. నువ్వు ఎక్కడయ్యా వ్యాపారాలు చేస్తున్నావు? తీసుకెళ్లి ఆ వైజాగ్ లో చేస్తున్నావు అన్నావు. నువ్వు మాడుగులో ఒక వ్యాపారం పెట్టావా? మాడుగులో ఒక కార్యకలాపాలు చేసావా? ఈ రోజు నన్ను లోకల్ అనే హక్కు నీకు లేదని చెప్పేసి ఈ రోజు చెప్తా ఉన్నాం. ఈ రోజు మాడుగుల నడిబొడ్డులో ఈ రోజు విద్యా సంస్థను రన్ చేస్తున్న వ్యక్తి ఎవరంటే పైలా ప్రసాద్. గుర్తుంచుకో, ఈ రోజు మాడుగుల నడిబొడ్డులో ఒక 50 మందికి ఉద్యోగాలు ఇచ్చింది ఎవరంటే పైలా ప్రసాద్. ఏం చేసావయ్యా? ఈ రోజు పైలా ప్రసాద్ నా నాన్ లోకల్ అని చెప్పేది. నిన్ను నీతో పాటు తిరుగుతున్న అనుచరులకైనా సిగ్గుండాలి అలాంటి నినాదాలు చేసినందుకు. వాళ్ళు కూడా సిగ్గులేని అవినీతి రాజకీయాలు చేయడానికి వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఇక నా మాడుగుల ముఖద్వారమైన ఆ మాడుగుల్లో పైలా ఫౌండేషన్ అని పెట్టి ఈ రోజు మీ అందరికీ నేను ఈ రోజు ఎన్నో సేవలు చేస్తున్నాను. మర్చిపోయారా తమ్ముళ్ళు? గుడి, బడి, ఇక కష్టం, నష్టం, సుఖం, పెళ్లి, చావు, ప్రతి దాంట్లో నేను పాల్గొన్నాను. గుర్తుందా తమ్ముళ్ళు? మర్చిపోవద్దు. ఇలాంటి చేసిన వ్యక్తిని నువ్వు నాన్ లోకల్ అంటావా? ఈవెన్ భార్య బిడ్డలను కూడా అక్కడ అమెరికాలో ఉంచి పాపం నన్ను ఇక్కడికి మీకు సేవ చేయమని చెప్పేసి పంపించిన ఈవిడని కూడా నువ్వు మోసం చేశావు. ఈమె తమ్ముళ్ళు, ఇది మాత్రం జాగ్రత్తగా వినండి. ఇది ఎంత నీచమైన రాజకీయ కుట్రపూరిత రాజకీయాలు చేశాడో గవిరెడ్డి రామానాయుడు ఒక్కసారి వినండి. మొన్న మా ఆవిడ మా వదిన బ్యాంకుకి వెళ్ళారు. బ్యాంకుకి వెళ్ళి వాళ్ళు గోల్డ్ లోన్ తీసుకోవడమో లేకపోతే గోల్డ్ లోన్ ని మార్చడమో ఇది చేస్తే దాన్ని కూడా వీడియోలు తీసి ఈ పైలా ప్రసాద్కి డబ్బులు లేదు, రాజకీయం రాదని చెప్పేసి చెప్పాడమ్మా. ఇంత మోసపూరిత రాజకీయాలు చేశాడమ్మా తల్లి, ఇంత మోసపూరిత రాజకీయాలు చేశాడు. అదే వీడియోని తిప్పి ఈ రోజు పైలా ప్రసాద్ అంటే సీటు మార్చాడంట. ఇలాంటి మోసపూరిత రాజకీయాలు మనకు అవసరం అని చెప్పండి అమ్మా. ఆ గవిరెడ్డి రామానాయుడు లాగా జనాల దగ్గర డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి చెప్పలేదమ్మా ఈ పైలా ప్రసాదరావు. అంగన్వాడీలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి చెప్పలేదమ్మా పైలా ప్రసాదరావు ఇల్లు కట్టించి డబ్బులు తీసుకుంటానని చెప్పేసి చెప్పలేదమ్మా పైలా ప్రసాదరావు. నా డబ్బుని నేను తీసుకోవడం లేదా నా గోల్డ్ని నేను డబ్బులు తీసుకున్నానమ్మా, మీ గోల్డ్ని ఏమైనా తీసుకున్నానమ్మా? ఇలాంటి మోసపూరిత రాజకీయాలు చేశాడమ్మా ఈ గవిరెడ్డి రామానాయుడిని. మర్చిపోవద్దు. మీ దగ్గరికంటూ ఓటుకి వస్తే నిలదీయండి, అడగండి, ఇవు ఎందుకు వచ్చావని చెప్పేసి అడగండి, ఇంటి నుంచి బయటికి పరిగెట్టేట్టు చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నానమ్మా. ఇక ఇక ఇంకా మీకు తెలియాల్సింది ఏంటంటే, ఇంకా మీ అందరికీ చెప్పాలేంటంటే, ఇప్పుడంట ఈ ప్యాకేజ్ స్టార్లు ఇద్దరు తయారయ్యారు మనకి. ఒకటి గవిరెడ్డి రామానాయుడు, ఇంకోటి పివిజి కుమార్. ఈ ప్యాకేజీ స్టార్లు నన్ను ఇంటికి పంపిస్తానని చెప్పేసి ఈ రోజు 30 రోజులు అక్కడ చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు మా పర్ఫార్మెన్స్ చూసి నాకు సీట్ ఇచ్చి, అవతల లోకేష్ గారు నాకు సీట్ ఇస్తే, ఇలాంటి వ్యక్తులు తీసుకొచ్చి ఆ 30 రోజుల్లో కుట్రపూరిత రాజకీయాలు చేసి అక్కడ సీఎం రమేష్ గారికి నా మీద చెప్పాలని చెన్ని చెప్పి ఈ రోజు నన్ను ఇక్కడ మార్చే పరిస్థితి తీసుకొచ్చారంటే మీరు ఒప్పుకుంటారా తమ్ముళ్ళు? ఒప్పుకుంటారా తమ్ముళ్ళు చెప్పండి? ఎంత మోసపూరిత రాజకీయాలను ఒప్పుకుంటారా? నాకంట డబ్బులు లేవంట, నాకు డబ్బులు లేవని చెప్పేసి ఈ గవిరెడ్డి రామానాయుడు అదేవిధంగా ఈ పివిజి చెప్పారు. అమ్మా మీకు ఈ రోజు చెప్తున్నాను, ప్రతి మండలంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో నాకున్ని ఆస్తులు గాని, నాకున్ని దీంట్లో గాని ఒక్కరు ఇప్పుడు నిలబడిన ఇంక్లూడింగ్ బండారు సత్యనారాయణ గారు కానీ నా ఆస్తులకి సరిసాటి వచ్చినా నేను ఈ రోజు నుంచే రాజకీయాలు విరమిస్తానని చెప్పేసి ఈ రోజు మీ అందరికీ చెప్తా ఉన్నాను. వీళ్ళు ఎంత మోసపూరిత రాజకీయాలు చేస్తున్నారమ్మా, మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి. మీ అన్నను మోసం చేశారు, నన్ను మోసం చేశారు, అది పైలాని మోసం చేశారు. ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. మిమ్మల్ని నేను ఒకటే ఒకటి కోరుకుంటా ఉన్నాను. నేనంట 2014లో ఓడించానంట, 2019లో గవిరెడ్డి రామానాయుడిని ఓడించానంట. అందుకంట ఈ రోజు మాడుగుల్లో తెలుగుదేశాన్ని ఓడిస్తా అని చెప్పేసి ప్రతిజ్ఞ పూనాడమ్మా ఈ గవిరెడ్డి రామానాయుడు. రామానాయుడు ఈ రోజు చెప్తున్నా, మాడుగుల్లో తెలుగుదేశం ఓడదు, పైలా ఉన్నంత కాలం తెలుగుదేశం ఓడదని చెప్పేసి ఈ రోజు ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశాన్ని గెలిపించుకునే బాధ్యత ఈ పైలా తీసుకుంటాడు. అందువల్ల ఏంటంటే మీకు ఒకటే ఒకటి చెప్తున్నా, మోసపోయాను కానీ తెలుగుదేశాన్ని మోసం చేయడానికి నేను పైలా లేడు. మీ అందరికీ చెప్తున్నాను, తెలుగుదేశాన్ని నమ్ముకున్న కార్యకర్తలు మోసం చేయడానికి పైలా లేడు, తెలుగుదేశం నమ్ముకున్న నాయకులు మోసం చేయడానికి ఈ రోజు పైలా లేడు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, తెలుగుదేశాన్ని ఇక్కడ గెలిపించే బాధ్యత ఆ రోజు ఏ మాట అన్నానో ఈ రోజు కూడా నాకు అన్యాయం జరిగినా ఈ రోజు కూడా అదే మాటని ఈ రోజు మీ అందరి ముందు నేను ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా అని చెప్పేసి ఈ రోజు మీకు చెప్తా ఉన్నాం. మర్చిపోవద్దమ్మా, ఎందుకంటే పైలా మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రం రాలేదు. పైలా ఏమైనా ఉంటే 10 మందికి సాయం చేయడానికి మాత్రం వచ్చాడని చెప్పేసి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. మోసం అనేది నాకు అవకాశం లేదు, అవసరం లేదు. ఎందుకంటే ఆ దేవుడి దయ వల్ల నాకు ఎంతో దేవుడిచ్చాడు. అందువలన నాకు నా పిల్లలకి ఇంట్లో కూర్చొని తిన్నా, అదేవిధంగా 2 తరాల వరకు తిన్నా నాకు ఏమాత్రం కూడా ఏమి మీ పైసా నాకు వచ్చే అవసరం లేదమ్మా, మీకు చెప్తా ఉన్నాం. అలాంటి వ్యక్తిని ఈ రోజు ఒక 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 తీవ్రవాదిగా తయారు చేసినాడు ఎవడంటే ఈ కవిరెడ్డి రామానాయుడు. ఈ రోజు నేను ఒక రాజకీయ తీవ్రవాదిగా తయారయ్యాను. ఈ రోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు madugula నియోజకవర్గాన్ని కాపాడుకునే బాధ్యత నాకుంది. అదేవిధంగా తెలుగుదేశాన్ని నమ్ముకునే కార్యకర్తల బాధ్యత నాకుంది. దాన్ని నేను కాపాడుకుంటానని చెప్పేసి ఈ రోజు ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక మీ అందరికీ చెప్పాలంటే చాలా ఉన్నది. చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా తమ్ముళ్ళు? ఇక మీకు ఒకసారి క్లుప్తంగా ఈ మోసం ఏ విధంగా జరిగిందో ఒక్కసారి మీ అందరూ తెలుసుకోవాలి. నాకంట డబ్బులు లేవని చెప్పేసి ఈరోజు నా సీట్ని తీసేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు నమ్ముతారా తమ్ముళ్ళు? నమ్ముతారా తమ్ముళ్ళు? ఎన్ని గుడ్లకి ఇచ్చానో, ఎన్ని బడ్లకి ఇచ్చానో, ఎంత మందికి సాయం చేశానో ఒక్కసారి గుర్తుంచుకోండి. అలాంటిని నన్ను మోసం చేసి ఈ రోజు నా దగ్గర ఉన్న సీటుని ఈ బండారు సత్యనారాయణ గారు తీసుకున్నారు. అది ఏమైనా న్యాయమా తమ్ముళ్ళు? ఆయన ఒక మినిస్టర్ గా ఆయనకు అవకాశం కావలిస్తే ఒక్క 20 రోజులు ఆగితే అక్కడ చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్ గా ఇవ్వచ్చు. అలాంటి వ్యక్తి ఈ రోజు నా నోటి దగ్గర ఉన్న కూడిని లాక్కున్నారమ్మా. అది ఏమైనా క్షమిస్తారా తమ్ముళ్ళు? అది క్షమిస్తారా తమ్ముళ్ళు? మనం ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. అలాంటి నా నోటి దగ్గర కూడిని ఆయన లాక్కోవడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. కానీ మీకు ఒకటే చెప్తున్నా, ఈరోజు పార్టీ నాకు కాంటాక్ట్ చేసింది. ఈ సభా వేదిక మీ అందరికీ చెప్పాను నా తదుపరి కార్యక్రమం. ఎందుకంటే నన్ను నమ్ముకున్న చాలా మంది ఈ రోజు ఇక్కడికి వచ్చారు, పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళని కాపాడుకున్న బాధ్యత ఈ పైలాకు ఉంది. ఆ పైలాకు ఉంది కనుక ఈ రోజు ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా, బాధ్యతాయుతమైన నాయకుడిగా మీ అందరికీ నేను మాటిస్తున్నాను. ఇక్కడ తెలుగుదేశం పార్టీని కాపాడుతాను, కాపాడుకుంటాను, గెలిపిస్తానని చెప్పేసి సభా వేదికగా మీ అందరికీ నేను చెప్తున్నాను. కానీ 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 పార్టీ పార్టీ మాత్రం ఇలాంటి తప్పుడు నిర్ణయాలు చేయకూడదు. దానికి మనం బుద్ధి చెప్పాలి. అది కూడా మన అవసరం. ఎందుకంటే ఎవరో చెప్పింది దాన్ని తీసుకొని ఇలాంటి తప్పుడు నిర్ణయాలు చేయడం కూడా అది మంచిది కాదని చెప్పేసి ఇదే మన madugula నియోజకవర్గమే ఈరోజు ఎగ్జాంపుల్ గా మన అందరం తీసుకెళ్లాలి. పైలా ప్రసాద్ ద్వారా అక్కడ పార్టీకి మన అందరం చెప్పి ఈరోజు ఆ పార్టీ కూడా నన్ను సంప్రదించింది. సీట్ ఇవ్వలేని పక్షంలో ఈరోజు నన్ను కూడా గౌరవిస్తానని చెప్పింది. కానీ ఆ గౌరవం ఇప్పుడు పైలా ప్రసాద్కి అంత ఆమోదకరంగా లేదు. ఇంకొక 2 రోజులు మాత్రం టైం ఉంది. ఆ ఆమోదకరమైన గౌరవం ఇస్తాదని చెప్పేసి నేను పార్టీ నుంచి ఆశిస్తూ మీకు ఇంకొక 2 రోజుల్లో నా నిర్ణయాలు బహిర్గతం చేస్తాను. ఒక్కటి మాత్రం మీకు ప్రామిస్ చేస్తా ఉన్నాను, నన్ను ఎటువంటి పరిస్థితుల్లో నేను పార్టీకి మళ్ళీ వచ్చి పని చేసినా, ఎటువంటి పరిస్థితుల్లో నన్ను ప్యాకేజ్ స్టార్ అన్నా, పైలా డబ్బులు తీసుకున్నాడని అన్నా, వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడన్నా నిలదీయండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ చెప్తా ఉన్నా. ఎవరైనా పైలా వాళ్ళ దగ్గర ఇన్ని కోట్లు తీసుకున్నాడు, వాళ్ళ దగ్గర ఇన్ని కోట్లు తీసుకున్నాడు అని చెప్తే మీరు ఒకటే ఒకటి అడగండి, బరా బాబు అది ఏమైనా ఉంటే మాకు చెప్పరా బాబా, పైలా మాకు ఇస్తాడని చెప్పేసి చెప్పండి. ఆ ఎవరి దగ్గరైనా ప్యాకేజ్ స్టార్ తీసుకున్నా అని చెప్తే అది మీకు ఈ రోజు నేను మాటిస్తున్నాను, ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాను, నాకు ఎవరైనా కోట్లు ఇచ్చారంటే ఆ కోట్లు ఈ ప్రజలకే సంబంధించిందని చెప్పేసి ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని ఎవరైనా పైలా డబ్బులు తీసుకున్నాడు, కోట్లు తీసుకున్నాడు అని చెప్పి ప్యాకేజ్ స్టార్ ఎవరైనా అన్నారా, ఇమీడియట్ గా నిలదీయండి, నా దగ్గరికి తీసుకురండి, వాళ్ళ చేతే మీకు కోటి రూపాయలు నేను లేకపోతే 2 కోట్లు 3 కోట్లు వాళ్ళు ఎంతైతే ఫిగర్ చెప్పారు ఆ ఫిగర్ వాళ్ళ చేత ఇప్పిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. నేను తప్పు చేయను, నేను డబ్బుల కోసం రాజకీయం చేయటం లేదు, మీకోసం రాజకీయం చేస్తా ఉన్నాను, మీ ప్రజల కోసం రాజకీయం చేస్తా ఉన్నాను, మీ ప్రజల కోసం చేస్తా ఉన్నాను. మీకు ఒక్కటి చెప్పాలి, మా ఆవిడ ఈరోజు ఈవిడ మొన్న బండారు సత్యనారాయణ గారు ఇంటికి వస్తానని చెప్పేసి అన్నారు. ఇంటికి వస్తానని చెప్తే ఆమె ఒకటే చెప్పింది, మామయ్య రండి మామయ్య, మీరు ఒక మినిస్టర్ గా చేశారు, ఒక సీనియర్ నాయకులు, మీరు ఇంటికి వస్తానని చెప్పేసి అన్న అంటే మీరు రండి అని చెప్పేసి నేను ఆహ్వానించాను. కానీ ఈవిడ ఒప్పుకోలేదు, ఈవిడ ఒప్పుకోలేదు. ఎందుకో చెప్పమంటారా? ఎందుకో చెప్పమంటారా తమలో? ఒకటే ఒకటి చెప్పింది, సార్ ఏమండి, నేను ఎప్పుడూ లేని రాజకీయం ఈరోజు మీ నామినేషన్ రోజు చూశాను. ఇంతమంది మీ అభిమానులు ఈరోజు అంతమంది నామినేషన్లకు వచ్చారు. అలాంటి అభిమానులు ఈరోజు ఎండనక వాననక ఆ రోజు నామినేషన్కు వచ్చి చలించిపోతే ఈరోజు అలాంటి కార్యకర్తల్ని నాయకుల్ని వదిలి మీకు ఎంత మోసం జరిగినా మీకు సిగ్గుందండి అని చెప్పేసి నన్ను అడిగింది.
నాకు సిగ్గుందని చెప్పేసి అడిగింది. అంటే ఇంతమంది మిమ్మల్ని నమ్ముకున్నారు, మీరు ఆయన దగ్గరికి వెళ్తే ఏం జరుగుతుందండి, నాయకులకి మనం ఏం సమాధానం చెప్తా అని చెప్పేసి మీ గురించి ఆలోచించిందమ్మా తమ్ముళ్ళు. ఒక్కసారి గుర్తుంచుకోండి. ఈ రోజు మీకు చెప్తా ఉన్నాం, మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను, పైలా తప్పు చేయడు, ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకుంటాడు, అదేవిధంగా పార్టీని బలోపేతం చేయడానికి నిర్ణయం తీసుకుంటాడు తప్ప పార్టీని నాశనం చేయడానికి కాదని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు చెప్తూ, మీకు మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత, నన్ను నమ్ముకున్న పార్టీ నాయకుల్ని కాపాడుకునే బాధ్యత ఈ పైలా తీసుకుంటాడని చెప్పి చెబుతూ ఇంకొకటి మాట చెప్పాలి. ఇప్పుడు ఉన్న నాయకుల్ని నమ్మొద్దమ్మా తల్లిళ్ళు. ఎందుకంటే అందరినీ నేను అనటం లేదు, ఎందుకంటే ఒకటి మాత్రం మనం తెలుసుకోవాలి, మీరు తెలుసుకోవాలి. నాకు సీట్ ఇచ్చిన 30 రోజుల క్రితం ఈ నాయకులు, కొంతమంది నాయకులు అంటారు, అమ్మో మా గవిరెడ్డి రామానాయుడికి అన్యాయం జరిగిపోయింది, అమ్మో మా పీవీజీకి అన్యాయం జరిగిపోయింది అని చెప్పారమ్మా. చెప్పిన నాయకులు ఏమయ్యారమ్మా? 30 రోజులు పట్టింది బయటికి రావడానికి. 30 రోజులు అడిగితే అమ్మో మా పీవీజీకి అన్యాయం జరిగిపోయింది, మా గవిరెడ్డి రామానాయుడికి అన్యాయం జరిగిపోయింది అని చెప్పారు. కానీ నేను మీకోసం ఆగాను, మీకోసం నేను వెయిట్ చేశాను. అలాంటి వ్యక్తిని పార్టీని మోసం చేయడానికి కాదమ్మా, పార్టీని కాపాడడానికి. ఈ రోజు పైలాకి మోసం జరిగితే వాళ్ళు ఏం చేశారమ్మా? ఏం చేశారు? ఇవి పైలాకి మోసం చేస్తే గుర్తు రాలేదు ఈ నాయకులు. ఇలాంటి నాయకులు ఉన్నారు. ఈ స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కష్టానికి నష్టానికి ఉన్న నాయకులు మాత్రమే అని చెప్పేసి ఒక్కసారి గుర్తుంచుకోండి, ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇక్కడ కిందనున్న నాయకులు కూడా కష్టానికి నష్టానికి ఉన్న నాయకులు అని చెప్పేసి ఒక్కసారి గుర్తుంచుకోండి. అంత మోసం చేశారు ఈ నాయకులు. అంతే, నేను అందరినీ అంటం లేదమ్మా, మళ్ళీ మరీ మరీ చెప్తాను, కొంతమంది నాయకులు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ మనం గుణపాఠం చెప్పాలంటే కొత్త నాయకత్వాన్ని మనం బలోపేతం చేయాలి. రానున్న రోజుల్లో కొత్త నాయకత్వాన్ని బలోపేతం చేసే బాధ్యత ప్రతి గ్రామంలో ఈ పైలా తీసుకుంటాడని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ ఇదే మాటిస్తా ఉన్నాను. కొత్త రక్తాన్ని, కొత్త నాయకత్వాన్ని బలోపేతం చేసి రానున్న రోజుల్లో గ్రామాభివృద్ధిని నేను తీసుకుంటానని చెప్పేసి చెబుతూ ఇంతటి అవకాశం ఇచ్చిన మీ గ్రామస్తులందరికీ, అదేవిధంగా నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతటి మీ అభిమానానికి నేను ఎప్పుడు కృతజ్ఞుడై ఉంటూ, ఈ రోజు నాకు ఇంతటి అవకాశం ఇచ్చి నన్ను ఎంత మీ ముందు రానున్న రోజుల్లో నన్ను కాపాడుకొని మీరు కూడా బాధ్యత తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ ఇంతటి అవకాశం మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. భోజనాల దగ్గర ఎవరు తీసుకోవద్దు, చాలా కౌంటర్లు ఉన్నాయి, మొత్తం 20 పైన కౌంటర్లు ఉన్నాయి. ఏమి ఇబ్బంది పడద్దు, అందరికీ భోజనాలు ఉంటాయి, తీసుకోవద్దు, నెమ్మదిగా వెళ్ళండి. ప్రతి ఒక్కరికి భోజనాలు ఉంటాయి, ప్రతి ఒక్కరూ భోజనాలు చేసి ఇంటికి వెళ్ళండి. ఎందుకంటే అందరికీ సరిపడా భోజనాలు తయారు చేశారు మన ఇక్కడ నాయకులందరూ. Thank you అమ్మా. అందరూ భోజనాలు చేసి క్రమంగా ఇంటికి వెళ్ళండి. మీరు.
పైలా ప్రసాదరావు గారి నాయకత్వం, పైలా ప్రసాదరావు గారి నాయకత్వం, పైలా ప్రసాదరావు గారి నాయకత్వం, పైలా ప్రసాద్.